Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు అండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది ఒక ఈవినింగ్ లాగండి. నేను ఈవినింగ్ స్నాక్లోకి రాగి గంజి ప్రిపేర్ చేశానండి. మనం డైలీ రాగి గంజిని త్రాగడం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది దూరం అవుతుంది. నెక్స్ట్ ఫైబర్ కూడా లభిస్తుందండి. నేను మధ్యాహ్నం లంచ్లోకి అలచందల కూర చేయాలని నేను మార్నింగ్ నానబెట్టానండి. అవి నానకపోవడం వల్ల నేను ఈవినింగ్ డిన్నర్లోకి అలచందల కర్రీ చేశానండి. నెక్స్ట్ మామూలుగా అలచందల కర్రీ చేసుకోవాలంటే మనము ముందు రోజు నైట్ నానబెట్టుకొని మరుసటి రోజు మార్నింగే చేసుకుంటే అలచందలు బాగా నానుతాయండి. నేను మార్నింగ్ నానబెట్టడం వల్ల మధ్యాహ్నానికి ఆ అలచందలు అనేవి నానలేదండి. కాబట్టి నేను మధ్యాహ్నం లంచ్లోకి లెమన్ రైస్ చేసుకున్నాను. ఇప్పుడు డిన్నర్లోకి అలచందల కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ మనం అలచందలను కొన్ని వాటర్, ఉప్పు యాడ్ చేసి కుక్కర్లో మనము ఒక్క విజిల్ పెట్టుకోవాలండి. మనము కర్రీ ప్రిపేర్ చేయడానికి ఏమేమి తయారుగా పెట్టుకోవాలంటే ఎర్రగడ్డలు, టమోటాలు, నేను మెంతాకు కూడా వేస్తున్నానండి ఇంట్లో ఉండడం వల్ల. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, గరం మసాలా, ధనియాల పొడి, కారం పొడి, ఏ నెక్స్ట్ కొద్దిగా ఉప్పును మనం సిద్ధంగా ఉంచుకోవాలండి. ఫస్ట్ నేను ఆయిల్ వేసి దానిలోనికి ఎర్రగడ్డలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా వేయించానండి. తర్వాత దానిలోనికి నేను మెంతికూరను వేసి బాగా వాసన వచ్చేంత వరకు వేయించాను. తర్వాత దానిలోనికి కొద్దిగా ఉప్పును నేను యాడ్ చేశానండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఏమంటే మా గోధుమ పిండిని నేను నానబెట్టి ఉంచుకున్నానండి. నెక్స్ట్ మధ్యాహ్నము లంచ్లోకి నేను రైస్ని కూడా ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు బాగా ఎర్రగడ్డలు అనేవి బాగా మగ్గిన తర్వాత మనం దానిలోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టును యాడ్ చేయాలండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. మీకు నా వీడియో నచ్చింది, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. నాది కంటెంట్ ఉన్న ఛానల్. నా ఛానల్లో హెల్తీ టిప్స్ అనేవి వస్తాయండి. మీరు హెల్తీగా ఏ విధంగా లైఫ్ను లీడ్ చేయొచ్చో అటువంటివి కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఎంతోమంది ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. నాది కంటెంట్ ఉన్న ఛానల్ కాబట్టి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి friends. This is the my sincere request friends. Next మనము ఏం చేయాలంటే ఈ టమోటాలు అవన్నీ కూడా మాడిపోకోకుండా మనము దానిలోనికి కొద్దిగా వాటర్ను అనేది యాడ్ చేయాలి. యాడ్ చేయడం వల్ల మనకు టమోటాలు ఇవన్నీ కూడా మాడిపోవండి. బాగా మెత్తబడిన తర్వాత మనము దానిలోనికి గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేయాలండి.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గరం మసాలా, ధనియాల పొడి, కారము, పసుపు, చెక్క, లవంగ ఇవన్నీ కూడా మనకు మసాలా దినుసులు అండి. ఇవన్నీ వేసేసి బాగా ఆయిల్లో మగ్గేంత వరకు మనం వేయించాలి. ఇవి ఎప్పుడైతే మసాలాలు ఆయిల్లో మగ్గుతాయో అప్పుడు మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి ఒక ప్లేట్ పెట్టి. తర్వాత మనము ఈ ఉడకబెట్టుకున్న అలచందలను వేయాలి. మనము అలచందలు తినడం వల్ల మంచి ప్రోటీన్ ఫుడ్ మరియు నెక్స్ట్ ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. నేను వీక్లో ఒకరోజు బఠానీ, నెక్స్ట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా చేస్తానండి. ఒక వారంలో బఠానీ చేస్తే ఇంకొక వారంలో అలచందలు, ఇంకొక వారంలో రాజ్మా కర్రీ, ఆ విధంగా కర్రీస్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ లేనప్పుడు నేను ఈ విధంగా కర్రీస్ చేస్తానండి. ఖచ్చితంగా ఏదో ఒక వెజిటేబుల్ అన్నా ఏదో ఒక ఇటువంటి గింజలు కూడా ఉండాలండి మా ఇంట్లో. మార్నింగ్ టూ టైమ్స్ సామాన్లు కడిగాను చూడండి, ఇంకా సామాన్లు అలాగే ఉన్నాయి. మీ ఇంట్లో కూడా ఇదే విధంగా ఉంటాయా ఫ్రెండ్స్? మా ఇంట్లో ఈ మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఈ ఇంట్లో మా వంట రూమ్లో బంధువులు అనేది చాలామంది వస్తున్నారు ఫ్రెండ్స్. బంధువులు అంటే ఎవరు అనుకుంటున్నారా? చీమలండి. మాటికి మాటికి వచ్చి వెళ్తూ ఉంటాయి. ఆ చీమల వల్లనే నేను ఇక్కడ చీమల పొడి అనేది యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇక్కడ అలసందలను యాడ్ చేసి మనం బాగా మసాలాలను పట్టేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత దానిలోనికి మీకు ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ని యాడ్ చేయాలండి. నేను చపాతీలోకి కాబట్టి కొద్దిగా వాటర్ను యాడ్ చేశాను. మేము వాటర్ వాటర్ ఉంటే కర్రీస్ అంతగా లైక్ చేయము కాబట్టి కొన్ని వాటర్ వేసి నేను ఉడకబెట్టుకుంటున్నానండి. ఈ విధంగా కర్రీస్ చేసుకొని తినడం వల్ల మనకు మంచి ప్రోటీన్ అనేది ఉంటుందండి. మనకు మటనే కావాలి, చికెనే కావాలి అని లేదండి. ఇటువంటి గింజలు తెచ్చుకొని మనము నానబెట్టుకొని చేసుకుంటే మంచి ప్రోటీన్ అనేది లభిస్తుంది. నెక్స్ట్ కొద్దిగా చిక్కగా రావడానికి కోసం కొద్దిగా నేను ధనియాల పొడిని మళ్ళీ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా మీరు విజిల్ పెట్టవలసిన అవసరం లేదండి. కొద్దిసేపు మగ్గనిస్తే వాటర్ కొద్దిగా ఇంగిపోయి మసాలాలన్నీ ఈ అలసందలకు పడతాయండి. మీ డిన్నర్ స్పెషల్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా నాలాగే ఇలాగనే చేస్తారా కర్రీస్, లేకపోతే మీరు ఏమైనా డిఫరెంట్గా చేస్తారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.